Amaravathi రాజధానిలో కురగల్లు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ రోడ్డుని వెళ్తే అమృత యూనివర్సిటీ, SRM యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. కురగల్లు గ్రామం మెయిన్ బజార్ ఇది. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామం ఇది. వ్యవసాయం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇటీవల సిఆర్డిఏ పరిధిలోకి వచ్చింది కాబట్టి భవిష్యత్తులో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు. ఒక వైజ్ఞానిక నగరంగా, సైన్స్ సిటీగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు. అంటే ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, విద్యకి రాజధానిగా చేస్తారు. అంటే విద్యా వ్యవస్థకి అన్ని రకాల యూనివర్సిటీలు ఈ ప్రాంతంలో ఉండే విధంగా ఏర్పాటు చేస్తారు. కురగల్లు, ఈ నిడమర్రు, ఈ సమీప ప్రాంతాలన్నీ కూడా వైజ్ఞానిక నగరంగా, ఒక సైన్స్ సిటీగా ఆవిర్భావం చెందనుంది కురగల్లు గ్రామం. కురగల్లు మెయిన్ రోడ్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం అమృత యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. మెయిన్ రోడ్ని అమృత యూనివర్సిటీ వెళ్ళొచ్చు. సెంటర్ నుంచి ఎడంచే వెళ్ళినట్లయితే SRM యూనివర్సిటీకి వెళ్ళొచ్చు. డైరెక్ట్గా ఇటు అమృత యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎడమవైపు SRM యూనివర్సిటీకి వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం అమృత యూనివర్సిటీ వెళ్తున్నాం. కురగల్లు మెయిన్ రోడ్ని అమృత యూనివర్సిటీకి వెళ్తున్నాం అనమాట. ఈ కురగల్లు శివారు ప్రాంతంలోనే అమృత యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. పెద్దదైన యూనివర్సిటీ, ఇంకా నిర్మాణాలు చేస్తున్నారు. మనం N8 E12 జంక్షన్కి వెళ్ళొచ్చు. N8 E12 road జంక్షన్కి వెళ్తున్నాం అనమాట. అభివృద్ధి దిశగా కురగల్లు గ్రామాన్ని చూస్తున్నాం. ఈ గ్రామం శివారు ప్రాంతంలోనే N8 E12 రహదారులు ఏర్పాటు చేస్తుంది సిఆర్డిఏ. ఈ దిశగా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఒకప్పుడు కాయగూరలు, పూల తోటలు ఎక్కువగా ఈ ప్రాంతంలో కనిపించే మనకి. కురగల్లులో పూల తోటలు కూడా కనిపించే వ్యవసాయం చేసినప్పటికీ ప్రస్తుతం బిల్డింగ్ నిర్మాణాల మీద శ్రద్ధ చూపుతున్నారు ఇక్కడ రైతులు. ప్రత్యేకంగా బిల్డింగ్ నిర్మించి కొన్ని కొన్ని హాస్టల్ వసతులు ఉండే విధంగా భవనాలు నిర్మాణం చేస్తున్నారు కురగల్లు మెయిన్ రోడ్లో. ఇప్పుడు మనం కురగల్లు శివారు ప్రాంతానికి వస్తున్నాం. ఇవన్నీ పొలాలు ఒకప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలో ఉన్నాయి ఇవన్నీ కూడా. మనం N8 E12 జంక్షన్కి వస్తున్నాం. ఇటు నుంచి కుడి చేయి వెళ్ళినట్లయితే మనం అమృత యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. పెద్దదైన అమృత విశ్వవిద్యాలయం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. కుడి చేయి వైపు వెళ్తున్నాం చూడండి. ఈ జంక్షన్కి వెళ్ళినట్లయితే N8 E12 junction అనమాట. ఇక్కడ రోడ్లను కూడా అభివృద్ధి చేస్తున్నారు. అమృత యూనివర్సిటీ లైన్ అనమాట ఇది. కురగల్లు శివారు ప్రాంతంలో ఉంది ఇది.
అమృత యూనివర్సిటీ నుంచి SRM యూనివర్సిటీకి వెళ్లేందుకు ప్రత్యేకంగా రహదారి నిర్మాణం చేపట్టారు. N8 E12 line అన్నమాట. ఇక్కడ water drains, utility ducts, power లైన్లు ఈ విధంగా ఉండేందుకు ప్రత్యేక నిర్మాణాలు చేపట్టారు. బిఎస్ఆర్ కాంట్రాక్టర్ ఈ నిర్మాణ పను చేపట్టారన్నమాట. బిఎస్ఆర్ కాంట్రాక్టరు N8 E12 నిర్మాణ పనులు చేపట్టారు. అమృత యూనివర్సిటీ నుంచి SRM university వరకు వెళ్ళే పనులు అన్నమాట. ఈ పనులు మొత్తం 2 సంవత్సరాలు పూర్తి అవ్వాలని ఒక టార్గెట్ ఇచ్చారు సిఆర్డీఏ అధికారులు. ఈ దిశగా యూటిలిటీ డ్రగ్స్ కోసం, మురుగునీటి పారుదల కోసం, వర్షపు నీరు డ్రైనేజీ వెళ్ళే విధంగా ఇక్కడ సిద్ధపరుస్తున్నారు చూడండి. వాటర్ లైన్లు ప్రక్కనే రోడ్డు నిర్మాణం కూడా చేపట్టారు. అమృత యూనివర్సిటీ లైన్ అన్నమాట. ఇటు నుంచి మనం వెళ్తే ఈ కురగల్లు శివారు ప్రాంతంలో అమృత యూనివర్సిటీ చూడొచ్చు. N8 E12 అనమాట ఈ లైను. అమృత యూనివర్సిటీ SRM line అన్నమాట. అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ ప్రాంతంలో రోడ్డుని వెడల్పు చేస్తున్నారు. ఈ డ్రైన్ల కోసం నిర్మాణ పనులు చేపట్టారు ఈ ప్రాంతంలో. గతం కంటే మిన్నగా ఇక్కడ పనులు వేగవంతం చేశారని చెప్పొచ్చు. అమృత యూనివర్సిటీ లైన్ అన్నమాట ఇది. N8 E12 రహదారి విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ఈ రోడ్డు మొత్తం నిర్మాణం పూర్తయినట్లయితే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ముఖ్యంగా అమృత యూనివర్సిటీకి మంచి అవకాశం ఉంటుంది. అమృత యూనివర్సిటీ బిల్డింగ్లు కూడా నిర్మాణాలు వేగవంతం చేస్తున్నారు. గతంలో నిర్మించారు, ఇంకా బిల్డింగ్ల నిర్మాణంలో యూనివర్సిటీ వారు శ్రద్ధ చూపుతున్నారన్నమాట. కురగల్లు శివారు ప్రాంతంలో N8 E12 road అభివృద్ధి పనులు చూస్తున్నాం చూడండి. ఈ ప్రాంతంలో రోడ్డుని వెడల్పు చేస్తున్నారు. ఈ విధంగా మురుగునీటిని పంపించే విధంగా, వాననీటిని పంపించే విధంగా చిన్న చిన్న డ్రైన్లు కూడా పక్కనే అభివృద్ధి చేస్తున్నారు చూడండి. రోడ్డు నిర్మాణం పూర్తి అయితే కానీ ఇటువైపు స్పష్టత వస్తుందన్నమాట. 2 సంవత్సరాల్లో ఇటు రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని సిఆర్డీఏ అధికారులు, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు ఇక్కడ టెండర్ తీసుకున్న వారికి ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా 2 సంవత్సరాల్లో ప్రాజెక్టు మొత్తం పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఇది పూర్తి అయినట్లయితే అమృత యూనివర్సిటీ, SRM యూనివర్సిటీకి వెళ్ళడానికి మార్గం సుగమం అవుతుందన్నమాట. ఈ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఒక వైజ్ఞానిక నగరంగా, విద్యా కేంద్రంగా ఈ ప్రాంతం భవిష్యత్తులో ఆవిర్భావం చెందనుంది. కురగల్లులో అమృత విశ్వవిద్యాలయం మనం చూస్తున్నాం. అమృత విశ్వవిద్యాలయం ముఖద్వారం అన్నమాట. ఈ సమీపంలో యూనివర్సిటీ బిల్డింగ్లు కూడా నిర్మాణం పనులు చేపట్టారు. ఇక్కడ రోడ్డు విస్తరణ పనులు కూడా చేస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే విధంగా ఈ ప్రాంతం ఒక వైజ్ఞానిక నగరంగా, విద్యా కేంద్రంగా కూడా ఆవిర్భావం చెందనుంది.
ఈ కురగళ్ళు, బేతపూడి, నవులూరు, నీరుకొండ, నిడమర్రు ఈ ప్రాంతాలు మొత్తం కూడా వైజ్ఞానిక నగరంగా, ఒక సైన్స్ సిటీగా, ఒక విద్యా కేంద్రంగా ఆవిర్భావం చెందనుంది. ఒక పెద్ద నగరంగా మారే అవకాశం ఉందన్నమాట. ఈ 5 గ్రామాలు కలిసి ఒక విద్యా వ్యవస్థకి రాజధానిగా మారతాయి అన్నమాట. అంటే చదువుకునే వారందరూ కూడా ఈ 5 గ్రామాల్లోనే ఎక్కువగా ఉంటారు. యూనివర్సిటీలు కానీ, స్కూల్ కానీ, మోడల్ స్కూల్ కానీ అన్నీ ఇక్కడే ఉంటాయి. నిడమర్రులో కూడా ఒక model high school, model college నిర్మాణం చేస్తున్నారు. అదేవిధంగా ఈ కురగల్లో అమృత యూనివర్సిటీ ఉంది, ఈ ప్రక్కన SRM university ఉంది, నిడ్ ఉంది. ఈ విధంగా మరిన్ని యూనివర్సిటీలు కూడా ఈ సమీప ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని విద్యా కేంద్రాలు రావడం ద్వారా, విద్యా సంస్థలు రావడం ద్వారా ఈ ప్రాంతంలో చదువుకునే విద్యార్థులకి ఎంతో సౌకర్యవంతంగా, ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. అందుకు గాను ఈ విధంగా డ్రైన్ల నిర్మాణం చేపట్టారు. రోడ్డు నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం, యూటిలిటీ డ్రగ్స్ ఇవన్నీ కూడా వేగవంతంగా చేపడుతున్నారు. చూడండి, ఇక్కడ అమృత యూనివర్సిటీ ముందు భాగం. ఈ రోడ్డు మొత్తం పూర్తయినట్లయితే అమృత యూనివర్సిటీకి మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. యూనివర్సిటీ బిల్డింగ్ కూడా మరింతగా నిర్మాణాలు చేపట్టారు. గతంలో నిర్మించారు, కానీ ఇంకా ఎక్కువగా నిర్మాణాలు చేపడుతున్నారు. ఈ ప్రాంతం మొత్తం ఒకప్పుడు జంగిల్ బాగా ఉండేది, మరి మళ్ళీ జంగిల్ వస్తుందన్నమాట. ఏదైనా సరే ఈ రోడ్డు నిర్మాణ పనులు వేగవంతం చేస్తున్నారు. భవిష్యత్తులో ఒక విద్యా కేంద్రంగా, వైజ్ఞానిక నగరంగా ఈ కురగళ్ళు, నీరుకొండ, నిడమర్రు ఈ ప్రాంతాలు మొత్తం కూడా అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తాయి అన్నమాట. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక చొరవతో ఈ ప్రాంతాన్ని ఒక విద్యా కూడలిగా, విద్యా నగరంగా ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. వారి ఆదేశాలకు అనుగుణంగా నిర్మాణ పనులు చేపడుతున్నారు సిఆర్డీఏ అధికారులు. అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా వారానికి ఒకసారి వచ్చి ఈ ప్రాంతాలని తనిఖీ చేస్తున్నారు, పరిశీలిస్తున్నారు. సిఆర్డీఏ అధికారులకి ఆదేశాలు జారీ చేస్తున్నారు. నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చినాయి ఏంటనే విషయాన్ని గురించి వాకప్ చేస్తున్నారు. ఈ విధంగా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు, సిఆర్డీఏ అధికారులు, మంత్రి నారాయణ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు చేయడం ద్వారా పనుల పురోగతిని వారు వేగవంతం చేసేందుకు అవకాశం కుదురుతుంది. అంటే గతం కంటే ఎక్కువగా గత 2 నెలల నుంచి ఈ పనుల్లో వేగం పెంచారని చెప్పొచ్చు. షిఫ్ట్ల వారీగా ఈ రహదారి నిర్మాణాలు కానీ, యూటిలిటీ డ్రగ్స్ కానీ, ఈ కాలువ నీటిపారుదల విషయంలో కానీ, డ్రైనేజీ విషయంలో కానీ ఈ కాలువల్లో పూడికి తీసే విషయంలో కానీ ముందుకెళ్తున్నారని చెప్పాలి. N8 E12 road విస్తరణ పనులు మనం చూస్తున్నాం. అమృత యూనివర్సిటీ సమీపంలో మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందే ఒక నగరంగా, వైజ్ఞానిక నగరంగా, ఒక ఆరోగ్య కేంద్రంగా, విద్యా కేంద్రంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు. అంటే ఒక నాలెడ్జ్ సిటీగా ఈ కురగల్లు, నీరుకొండ, నిడమర్రు, ఐనోలు ఈ ప్రాంతాలు మొత్తం కూడా ఒక చదువుకునే వారికి నాలెడ్జికి ఒక సిటీగా త్వరలో ఆవిర్భావం చెందనుంది. ఈ దిశగా ఈ ప్రాంతంలో రోడ్డు రవాణా వ్యవస్థని ముందు ఆధునీకరణ చేస్తున్నారు. ఈ విధంగా రోడ్లు నిర్మాణం పూర్తయిన తర్వాత ఆ నిర్మాణాలపైన, బిల్డింగ్ నిర్మాణాలపైన దృష్టి సారిస్తారని చెప్తున్నారు. ఈ ప్రాంతం మొత్తం కూడా చదువుకునే వారికి, విద్యార్థులకి ఎంతో సౌకర్యంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ సమీప ప్రాంతాల్లోని అన్ని యూనివర్సిటీలు ఉన్నాయి కాబట్టి, అమరావతి రాజధాని కూడా సమీపంలో ఉంది కాబట్టి, ఇటువైపు గుంటూరు, అటువైపు విజయవాడ, ఈ ప్రక్కనే మంగళగిరి ఉండటం కూడా ఈ కురగళ్ళకి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ డ్రైన్ల నిర్మాణం చూడండి. ఈ నీటిని పంపించేందుకు, మురుగునీటిని కానీ వాన నీటిని కానీ పంపించేందుకు డ్రైన్ నిర్మాణం చేపడుతున్నారు చూడండి. అమృత యూనివర్సిటీ సమీపంలో మనం చూస్తున్నాం. N8 E12 road అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే దిశగా అమరావతిలో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తున్నాయని చెప్పొచ్చు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా ముందుకెళ్తుందనే చెప్పాలి. Kuragallu, Amrita university line, Amaravati.